Welcome to Jana Times, మా గళం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. Tadepalli ప్యాలెస్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కలవడానికి కొన్ని వేలాది మంది అర్జీల రూపంలో కార్యకర్తలు వేచి చూస్తూ ఉన్నారు. వారిలో రోజుకు 400 మందిని, 500 మందినే వైఎస్ జగన్మోహన్ రెడ్డి కలవగలుగుతూ ఉన్నారు. ఒక పక్కన అతని ఆరోగ్యం మిడుము నొప్పితో బెంగళూరులో ట్రీట్మెంట్ తీసుకున్నప్పటికీ జనాలతో మమేకం కావడం కోసం, అంటే ఇంతకు ముందు జనాలతో టచ్లో లేకుండా ఉన్నాడు అంటే అవన్నీ ప్రభుత్వ పథకాలు అమలు చేయడంలో తలమునకలయ్యి ఆ పరిస్థితుల్లో ప్రజలతో మమేకం కాలేకపోయాను. ఈ క్రమంలో ప్రతి ఒక్కరితో నేను మాట్లాడతాను, ప్రతి ఒక్కరి బాధలు తెలుసుకుంటానని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి కార్యాలయంలో ప్రతి ఒక్కరిని కలవడం మొదలుపెట్టాడు. ఇదే క్రమంలో పర్సనల్ సెక్యూరిటీ, జగన్ పర్సనల్ సెక్యూరిటీ చేస్తున్న తప్పులే జగన్కు తలనొప్పిగా మారాయని కూడా కొద్దిమంది చెప్పుకోవడం విశేషం. ఎందుకంటే రోజు జగన్మోహన్ రెడ్డి 300 నుంచి 400 మందిని కలుస్తూ వారి సాధక బాధాలు తెలుసుకొని వారి దగ్గర నుంచి అర్జీలు స్వీకరించుకొని అన్నీ చేస్తూ వస్తూ ఉన్నాడు. కానీ రోజుకు 2000 మంది, 3000 మంది జనాలు అక్కడికి రావడం, మాజీ ఎమ్మెల్యే గారు పంపించారని చెప్పి ఫోన్లు చూపించడం, మమ్మల్ని లోపలికి అలో చేయాలనడం, ఇవన్నీ సెక్యూరిటీ తట్టుకోలేక ఇటీవల నిన్న జరిగిన ఒక ఇదిలో మొబైల్ కూడా పగలగొట్టారంట. దానిపైన వైసీపీ కార్యకర్తలు కూడా కొద్దిమంది మనసు నొప్పించుకొని ఈ విధంగా మేము ఎక్కడి నుంచో వచ్చాం, ఖచ్చితంగా కలిసి వెళ్ళాలి మేము అంటే రోజుకు 300, 400 మందే అని చెప్పి చెప్పుకొని రావడం, అదే కాకుండా అతనికి మెడుమ నొప్పి ఎక్కువగా ఉండడం, బెంగళూరులో చికిత్స పొందే విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. అదే క్రమంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న రాత్రి బెంగళూరు వెళ్ళినట్టు కూడా మనకు విశ్వసనీయ సమాచారం. ఈ క్రమంలో ఇటు అధికార పక్షం దగ్గరికి అర్జీలు తీసుకొని బారులు తీయడం ఎక్కడైనా చూసాం, కానీ ప్రతిపక్షం దగ్గరికి అర్జీలు తీసుకొని వెళ్ళడం ఫస్ట్ టైం ఇండియాలోనే ఇది మొట్టమొదటిసారి అని చెప్పి చాలామంది విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. ఇక రాబో కాలంలో జనసందోహంలోనే జగన్ ఉంటాడని చెప్పి చెప్పుకొని రావడంతో ఇక జగను పూర్తి స్థాయిలో రెస్ట్ తీసుకొని కొద్ది మందికే పర్ డే వచ్చినంత మందికి అపాయింట్మెంట్స్ అరేంజ్ చేసి, అంతేకాకుండా కొన్ని వేలాది మంది వచ్చినప్పుడు సెక్యూరిటీ ప్రాబ్లం కూడా ఏర్పడతా ఉంటుంది. దానివల్ల కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించి తగిన సెక్యూరిటీ ఏర్పాటు చేయాలని చెప్పి వైసీపీ నాయకులు భావిస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇక జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వెళ్ళేటప్పటికీ అతనికి కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయకపోతే చాలా వరకు వైసీపీ పార్టీ తీవ్ర నిరసనలు వ్యక్తం చేసే పరిస్థితి ఏర్పడిందని చెప్పి మనకు విశ్లేషకులు కానీ వైసీపీ నాయకులు కానీ చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ క్రమంలోనే బెంగళూరు ట్రీట్మెంటు కంపల్సరీ డాక్టర్స్ సజెషన్ బట్టి అతని చాలా వరకు రెస్ట్ తీసుకోవాలని చెప్పినప్పటికీ అతను డాక్టర్ల మాట కూడా ఖాతరు చేయకుండా ఈ విధంగా జనాల్లోకి వెళ్ళి జనాలతో మమేకం కావడం వల్ల ఇంకా అతని ఆరోగ్య పరిస్థితి క్షీణించే అవకాశం కూడా ఉందని ఆ డాక్టర్లు చెప్పుకోరావడం, కానీ అతను ఖాతరు చేయకుండా ఈ జనాల్లోకి రావడం, జనాలతో మమేకం కావడం చూస్తూ ఉంటే ఇక ఇక్కడ జగన్ పూర్తిగా మారిపోయాడు అని చెప్పి కొద్దిమంది నాయకులైతేనే కార్యకర్తలు అయితేనే భావిస్తూ ఉన్నారు. ఇంతకు ముందు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి జనాలతో గలవడు, నాయకులతో గలవడు అనే ఒక విధి ఉంది. అంటే అతని టెన్షన్స్ అతనికి ఈ నవరత్నాలు ప్రవేశపెట్టడంలో కానీ, ప్రతి ప్రభుత్వ పథకం ప్రజలకు అందజేయడంలో కానీ అతని స్ట్రాటజీ ప్రకారం అతనున్నాడు. కానీ జనాల్లో కానీ నాయకుల్లో కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకులను కానీ కార్యకర్తలను కానీ కలవడం లేదనే అభిప్రాయము వాళ్ళలో ఏర్పడింది. కానీ ఇప్పుడు జగను ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఒక సాధారణ ఎమ్మెల్యే కానీ అందరినీ పలకరిస్తూ ఉన్నాడు, వచ్చిన ప్రతి ఒక్కరితో మమేకం అవుతూ ఉన్నాడు. కానీ జనసందోహం ఎక్కువగా అవడం వల్ల రోజు 400 మందిని కలిసే అతను రోజు 4000 మందిని కలవాలంటే ఎవరికైనా ఇబ్బందిగా ఉంటుంది. దానివల్ల నేను రాత్రి బెంగళూరు కూడా బయలుదేరి వెళ్ళినట్టు మనకు విశ్వసనీయ సమాచారం వైద్యం కోసం. ఇక రాబో కాలంలో జగన్ యాక్షన్స్ ఎట్టుంటాయి, అతనికి తగిన భద్రత కేంద్ర ప్రభుత్వం ఏ విధంగా కల్పిస్తుందని కూడా మనం వేచి చూద్దాం.